Praise the Lord. దయచేసి గమనించండి, ఈ శుక్రవారము గుడ్ ఫ్రైడే ఆరాధన mispa ministries ఓల్డ్ బోయిన్పల్లి సికింద్రాబాద్ నందు జరుగుచున్నది. టైమింగ్ ఉదయకాలము పదకొండున్నర నుండి మూడు గంటలకు గుడ్ ఫ్రైడే ఆరాధన మందిరంలో జరుగుచున్నది. దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ఆయన నామాన్ని మనసారా మనమందరము చేరి ఆరాధిద్దాం. ప్రభు విమోచించాడు, ఇంకా అనేకులను విమోచించబోతున్నాడు. కాబట్టి దూర ప్రాంతంలో, సమీప ప్రాంతంలో ఎక్కడి నుండి మీరు ఈ ఆరాధనలో పాలు పొందాలన్నా దయచేసి టైంకి దేవుని మందిరానికి వచ్చి ప్రభునామాన్ని ఘనపరచండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క గుడ్ ఫ్రైడే ఆరాధనలో పాలు పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. మరియు ఈస్టర్ ఆరాధన టైమింగ్ కూడా గమనించండి. ఉదయకాలము తొమ్మిదిన్నర నుండి పన్నెండున్నర వరకు మందిరంలో ఉదయకాలపు ఈస్టర్ ఆరాధన ప్రారంభమవుతుంది. గనుక దేవుడు పునరుద్ధానుడయ్యాడు, ఆయన మరణాన్ని గెలిచి లేచాడు, మనల్ని విమోచించిన దేవుడు గనుక ఈస్టర్ ఆరాధనలో కూడా పాలు పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. మరి ఇతర వివరాలకై సంప్రదించవలసిన మా phone number triple eight five double six double eight double zero. తప్పకుండా ఈ నంబర్ని మీరు సంప్రదించి దేవుని యొక్క దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.